హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈరోజు నా జీవితంలో ఒక దివ్యమైన రోజు అని చెప్పొచ్చు. మరి ఇంత మటుకి ఎవరైనా రామకోటి రాశారో లేదనేది నాకైతే తెలియదు. నేనైతే ఫస్ట్ టైము ఇదిగోండి బుక్ తెచ్చుకున్నాను వెళ్ళి. ఈ రోజుతో 1,00,000 నామాలు అయితే పూర్తయినాయి. ఈ రాసినందుకు నేనైతే హిందూ పుట్టక పుట్టినందుకు, హిందువుగా పుట్టినందుకు చాలా గర్వపడుతున్నాను అన్నమాట. 1,00,000 నామాలు రాశాము. నేను నా కుటుంబ సభ్యులు సహకారంతో రాసాము. బుక్ అయితే ప్రస్తుతానికి అయిపోయింది. రెండో బుక్ మొదలుపెట్టాము. ఓ బుక్ వచ్చేసి మాకు నెల రోజుల పైన అయితే పట్టింది. మా ఇద్దరు పిల్లలు, నా భార్య, నేను నలుగురు అయితే కలిసి రాసాము. అది కొన్ని కొన్ని రోజులు సెలవు తీసుకుంటా, కొన్ని పరిస్థితులు కుదరదు కాబట్టి అవన్నీ చూసుకుంటా రాయటం జరిగింది. నెల నెల 15 రోజుల దాకా పట్టింది ఈ లక్షనామాలు అయ్యేసరికి. అయితే ఇది ఎలా రాయాలి ఏందనేది క్రితమే నేను ఒక వీడియో చేసి పెట్టాను. ఇది మొదలు పెట్టేటప్పుడు ఏమైనా సందేహాలు, ఎలా రాయాలి ఏందనేది సందేహాలు ఉంటే ఆ వీడియో చూడండి, మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. ఎలా రాయాలనేది కూడా మొత్తం డీటెయిల్గా పెట్టాను, ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేది. అయితే ఈ 1,00,000 రాయంగానే నేనైతే ఒకటి చెప్పాను, ఎంతో కొంతమందికి మనుషులకు కానీ జంతువులకు కానీ లేదా మనకు అనుకూలంగా ఉన్నవాటికి ఎవరికైనా కొద్దిగా అంత కడుపు నింపితే ఆ రాముల వారికి రాసినందుకు పుణ్యం ఉంటుందని చెప్పి నేను వీడియోలో మెన్షన్ చేయడం జరిగింది. ఇది రాశాను కాబట్టి నేను అలా జంతువులకు కానీ మనుషులకు కానీ ఎవరికి వాళ్ళకి తీసుకెళ్ళి అన్నదానం కూడా చేస్తాను. ఆ వీడియో కూడా తీసి కలిపి పెడతాను. మీరు ఎవరైనా రామకోటి రాసి ఉంటే ఈ వీడియో మీ దాకా వస్తే కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. నాకైతే జంతువులకే పెట్టాలనిపించిందండి, ఎందుకంటే జంతువులకు ఉండే విశ్వాసం మనుషులకు ఉండదు కాబట్టి. జై శ్రీరామ్.